Hello guys, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంట్లో టిఫిన్ పిండి ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు చేసుకునే ragiPindi గోధుమ పిండి సెట్ దోశలు ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటాయి. ఒక కప్పు ragiPindi, ఒక కప్పు గోధుమ పిండి ఉంటే చాలు, చాలా ఈజీగా ఈ సెట్ దోశలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ సెట్ దోశల కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి అండ్ ఒక కప్పు ragiPindi తీసుకోండి. ఈ ragiPindi అయితే నేను స్వయంగా ప్రిపేర్ చేసుకున్నదనమాట, రాగులు తెచ్చుకొని. సో అందుకోసమే మరీ డార్క్ కలర్లో లేదు. మీరు కావాలంటే ప్యాకెట్ పిండి అయినా వాడచ్చు. తర్వాత ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని కొన్ని నీళ్లు పోసుకొని రెండు బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఉండలు లేకుండా పిండి మనకి దోశ పిండి కనుక ఎలా ఉంటుందో అలా కలుపుకోండి. మరీ లూజ్గా ఉండకూడదు పిండి, మరీ అలా అని గట్టిగాను ఉండకూడదు. మీడియం కన్సిస్టెన్సీలో ఈ విధంగా కలుపుకున్న తర్వాత మీకు నచ్చిన కూరగాయ ముక్కలన్నింటినీ వేసుకుని సెట్ దోశల్లాగా వేసుకున్నారంటే చాలా బాగుంటాయి. ఇందులో రవ్వ, పెరుగు లాంటివి ఏమీ అవసరం లేదు. నేనైతే ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, కొంచెం కొత్తిమీర తరుగు, కాస్త కరివేపాకు, ఒక క్యారెట్నేమో ఇలా తురుముకొని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అండ్ ఒక రెండు చిటికెళ్ళు దాకా సోడా ఉప్పు కూడా వేసుకోండి. సోడా ఉప్పు వేసుకోవటం వల్ల సెట్ దోశలు చాలా సాఫ్ట్గా వస్తాయి. సోడా ఉప్పు వేయకుండా కూడా చేసుకోవచ్చు, కొంచెం పల్చగా చేసుకోండి సెట్ దోశల్ని, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఇలా ఇవన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత ముందుగా కలుపుకున్న ragiPindiతో సెట్ దోశల్లాగా వేసుకోండి. సోడా ఉప్పు వేస్తే కొంచెం మందంగా వేసుకున్న చాలా సాఫ్ట్గా ఉంటాయి. అదే మీరు సోడా ఉప్పు వేయకుండా కనుక సెట్ దోశలు వేసుకున్నారంటే కొంచెం పలచగా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా కాల్చుకొని ఈ సెట్ దోశల్ని వేడివేడిగా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. ఇదే పద్ధతిలో మిగిలిన పిండితో కూడా కావలసిన సెట్ దోశలన్నింటినీ వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. ముందుగానే పిండి రుబ్బు పెట్టుకునే టైం టైం లేనప్పుడు, అప్పటికప్పుడు ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా ragiPindi గోధుమ పిండితో అప్పటికప్పుడు ఈ సెట్ దోశల్ని చేస్తారంటే చాలా ఇష్టంగా తింటారు. అండ్ చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా, చాలా బాగుంటాయి. నేనైతే వీటి కాంబినేషన్గా రోటి పచ్చడితో సర్వ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ ఇలా మీకు నచ్చిన ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా సరే చాలా బాగుంటాయి. చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.